ఆరగించవమ్మ అమ్మ శ్రీ గౌరమ్మ, అమ్మ శ్రీ గౌరమ్మ ఆరగించవమ్మ. పోయేనే నరసింహ భక్తుడై ఈ వేళ ఆరగించవమ్మ అమ్మ శ్రీ గౌరమ్మ. పేదవారమని భేదమెంచకు తల్లి, లేని వారమని దయచూపవే తల్లి. ఆరగించవమ్మ అమ్మ శ్రీ గౌరమ్మ, అమ్మ శ్రీ గౌరమ్మ ఆరగించవమ్మ. వడపప్పు పానకము వారగించవమ్మ, పప్పు బెల్లములు పాయసాన్నములు ఆరగించవమ్మ అమ్మ శ్రీ గౌరమ్మ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. నా పూజ అయితే ఈరోజు చాలా బాగా చాలా ప్రశాంతంగా చేసుకున్నా. ఈరోజు చూడండి, ఈరోజు మొత్తం మందార పూలతో అమ్మవారిని అయితే అలంకరించుకున్నా. ఈరోజు వారాహి నవరాత్రుల్లో నాలుగో రోజు కాబట్టి మనకి అమ్మవారు అయితే మందార పూలు నిన్న సాయంత్రమే తెచ్చి పెట్టుకొని ఈరోజు పూజ అయితే ఇలా చేసుకున్నా. ఓకే, ఇంకా అమ్మవారిని కూడా చూపిస్తా. శ్రీమాత్రే నమః. చూడండి, మా అమ్మవారు ఎంత బాగుంది కదా ఈరోజు అయితే. ఇంకా అమ్మవారికి నేను ఈరోజు కొన్ని డ్రెస్సులు కుడదాం అనుకుంటున్నా. చాలా రోజుల నుంచి ఒకటే డ్రెస్ వేస్తున్నా. ఉన్నాయి చాలా డ్రెస్సులు, కానీ నవరాత్రులు అప్పుడు వేసేసినవి ఉన్నాయి. కానీ ఈ రోజు మాత్రం ఒకటి కొత్తది కుడదామని అనుకున్నా. ఇంకా అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే, కుట్టగలిగితే మాత్రం ఖచ్చితంగా కుడతా. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. మా ఇంటి తులసి కోట చూడండి, రోజు ఎండ వస్తుంది. తులసమ్మని చూపిద్దామంటే మీకు. ఇంకా తులసమ్మ దగ్గర అయితే పొద్దున్నే దీపం ముట్టించడం అయితే అయిపోయింది. మా తులసమ్మ ఇట్లా పైకి వెళ్ళిందనమాట. కింద అయితే ఎంత కట్ చేసినా కింద గుబురుగా రాలేదు. ఇట్లా ఉంది తులసి కోట. ఈరోజు నేను లలితా సహస్రనామాలు చదువుకోవాలి, తర్వాత చదువుకుంటా. ఇంకా దీపం అయితే ఈరోజు ఆదివారం కాబట్టి అమ్మవారికి ఎల్లమ్మ తల్లి, మా ఇంటి కులదైవం ఎల్లమ్మ తల్లి, మల్లన్న తండ్రి కోసం అయితే నేను ప్రతి ఆదివారం ధూపం అయితే వేస్తా. ఇంకా శుక్రవారం, మంగళవారం, ఆదివారం 3 రోజులు అయితే ధూపం ఉంటుంది. డైలీ పూజ అయితే ఉంటుంది. ఇట్లా పూజ అయితే చేసుకుంటాం మేము. చూడండి, ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా బెల్లము, ఇంకా బెల్లం పానకం అయితే నైవేద్యం పెట్టేసిన. ఇది అన్నట్టు మా పూజ గది. ఇంకా మా పూజ గది ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల.